అండి CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి బంగాళదుంప శనగపప్పు కర్రీ అయితే చేసి చూపిస్తానండి. టమాటా వేసి చాలా టేస్టీగా ఉంటుంది. మనకి సేమ్ చికెన్ కర్రీ లాగా టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకున్నాను కదండి. ఇప్పుడు ఆయిల్ వేడయింది. ఇప్పుడు ఇందులోకి ముందుగా వచ్చేసి జీలకర్ర, అది ఫ్రై అవ్వాలండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాం. ఇవి ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అవుతాయి కదండి. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అవుతాయి కదండి ఉల్లిపాయలు. ఇప్పుడు కచ్చా పచ్చా దంచుకున్న వెల్లుల్లి అయితే వేసుకుందాం. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు అయితే వేసేసుకుందాం. బంగాళదుంప ముక్కలు వేసుకున్నాం కదండి. ఇప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్న శనగపప్పును అయితే వేసేద్దాం. శనగపప్పు కూడా వేసుకున్నాం కదండి. ఇప్పుడు రుచికి సరిపడగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. అలాగే పసుపు పసుపు ఉప్పు వేసుకున్నాం కదండి. ఇప్పుడు బాగా కలుపుకొని ఫ్రై అవ్వనిద్దాం.
ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇలా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసేసుకుందాం. ఇవి కూడా బాగా మగ్గిపోవాలి టమాటా పీసెస్. ఇప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. టమాటా కూడా మగ్గింది కదండి. ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాం. అలాగే ధనియాల పొడి. ఇప్పుడు బాగా కలుపుకొని ఉడకడానికి సరిపడా వాటర్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసేసుకున్నామండి. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టుకుందాం. శనగపప్పు కూడా ముందుగా నాన నానబెట్టుకొని ఉంచుకున్నాం కాబట్టి తొందరగా ఉడికిపోద్దండి. ఇప్పుడు దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. ఇదిగోండి, కూర అయితే మనకు దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు కలుపుకుందాం. కలుపుకున్నాను కదండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు మూత పెట్టుకుని ఆ ఉన్న వాటర్ కూడా లేకుండా ఉడికించుకుందాం. కూర అయితే రెడీ అయిపోయిందండి, దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.